హాయ్ ఫ్రెండ్స్, మనం లాస్ట్ వీడియో వచ్చేసి తెలంగాణ సమాజం, సంస్కృతి,వారసత్వం, కళలు మరియు సాహిత్యం టాపిక్లో Part 7 చూసాం కదా. ఈరోజు దాని కంటిన్యూషన్ Part 8 ఉంటుంది. ఓకేనా? మరి ఇందులో ఫస్ట్ క్వశ్చన్ చూసినట్టయితే ప్రధానుల యొక్క మాతృభాష క్రింది వాటిలో ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 మరాఠీ. అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ప్రధానులను పరధాన్ లేదా పర్ధాన్ అని కూడా పిలుస్తారు. ఈ మూడు రకాలుగా పిలవడం జరుగుతుంది. కానీ ఈ ప్రధానులు వచ్చేసి తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కువగా జీవిస్తుంటారు. ఈ ప్రధానుల యొక్క మాతృభాష మరాఠీ అయినా కూడా వీరు గోండుల యొక్క ఇతిహాసాలను మరియు జానపదాలను గోండి భాషలో వినిపించడం జరుగుతుంది. ఓకేనా? మరి ఈ ప్రధానులు లేనిదే గోండులలో కానీ రాజు గోండులలో కానీ ఒక్క పెళ్ళి కూడా జరగదు. అంతేకాదు అంతిమ సంస్కారాలు కూడా జరగవు. ఓకేనా? ఈ ప్రధానులు ఉంటేనే పెళ్ళిళ్ళు కానీ అంతిమ సంస్కారాలు కానీ రెండూ జరుగుతాయి. వీళ్ళు లేకపోతే అన్నీ ఆగిపోతాయి. ఓకేనా? మల్లాపురం అడవులు విస్తరించి ఉన్న జిల్లా ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 నిజామాబాద్. తెలంగాణలోని ఎరుకల యొక్క మాండలిక భాష ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 కుర్రు భాష. అయితే ఈ ఎరుకలు తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో కూడా విస్తరించి ఉన్నారు. ఈ ఎరుకల భాషను కుర్రు భాష లేదా కులవత అని పిలుస్తారు. ఓకేనా? కుర్రు భాష లేదా కులవత ఈ రెండింటిని కూడా అంటే ఈ రెండు పేర్లతో పిలవడం జరుగుతుంది. మరి ఈ ఎరుక కులానికి చెందిన మహిళలు వచ్చేసి భవిష్యవాణి చెప్పడంలో ప్రసిద్ధులు. ఈ ఎరుక కులానికి చెందిన మహిళలు భవిష్యవాణి అంటే ఫ్యూచర్లో ఏం జరుగుతుందనేది వాళ్ళు జాతకాలు చెప్తుంటారు కదా, అందులో వీళ్ళు ప్రసిద్ధులు. ఈ క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. ఇక్కడ ఒకసారి పైనున్న ఆప్షన్స్ అన్నీ చూసినట్టయితే ఫస్ట్ వన్ వచ్చేసి కోయలు ప్రధానంగా జరుపుకునే జాతర సమ్మక్క సారలమ్మ జాతర. మరి ప్రతి కోయ ఇంట్లో కూడి దేవర విగ్రహం ఉంటుంది. ఇక్కడ కోయలు ప్రధానంగా జరుపుకునే జాతర వచ్చేసి సమ్మక్క సారలమ్మ జాతర. మరి ప్రతి కోయ ఇంట్లో కూడా ఒక కుడి దేవర విగ్రహం అనేది ఉండడం జరుగుతుంది. ఓకేనా? ఈ కోయలు ప్రముఖంగా దొరల సట్టంగా అంటే ప్రసిద్ధి. అంటే కోయలు ప్రముఖంగా దొరల సట్టంగా ప్రసిద్ధి. అంటే దొరల సట్టంగా వీళ్ళు ప్రసిద్ధి చెందిన వారు ఎవరు అంటే కోయలు. ఓకేనా? మరి ఇక్కడ ఇవన్నీ కూడా కరెక్ట్ సెంటెన్సే కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటి? ఆప్షన్ 4 పైవన్నీ.
ఈ క్రింది వాటిలో ముత్యాలమ్మ పండుగను ఎవరు జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ 2 కోయలు. అయితే ఇక్కడ ఈ ముత్యాలమ్మ పండుగను కోయ జాతి వారు సంవత్సరానికి ఒక్కసారి జరుపుకోవడం జరుగుతుంది. ఓకేనా? ఈ ముత్యాలమ్మ పండుగను కోయ జాతి వారు జరుపుకుంటారు. ఎప్పుడు అంటే సంవత్సరానికి ఒకసారి. ఈ క్రింది వాటిలో సరికాని వాక్యాలను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 1 ఏ మరియు సి. ఒక్కసారి ఈ 2 ఆప్షన్స్ చూసినట్టయితే ఏ వచ్చేసి శీతల పండుగను లంబాడీలు ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో జరుపుకుంటారు. ఇక్కడ శీతల పండుగను లంబాడీలు శ్రావణ మాసంలో జరుపుకుంటారని ఇచ్చారు కదా, కానీ ఇక్కడ రాంగ్ ఆన్సర్, ఎందుకంటే ఆషాఢంలో జరుపుకుంటారు. ఓకేనా? లంబాడీలు ఈ శీతల పండుగను ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ రాంగ్ సెంటెన్స్. ఓకేనా? ఇక ఈ శ్రావణ మాసంలో వచ్చేసి లంబాడీలు తీజ్ పండుగను జరుపుకుంటారు. ఈ పాయింట్ కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, మనం ఇంతకుముందు క్వశ్చన్లో డిస్కస్ చేసాము. ఓకేనా? శ్రావణ మాసంలో వచ్చేసి లంబాడీలు తీజ్ పండుగను జరుపుకోవడం జరుగుతుంది. అది కూడా ఎందుకు అంటే ఈ మాసంలో వర్షాలు బాగా పడి భూమి సాగుకు తయారవుతుంది కాబట్టి దీని సందర్భంగా ఈ శ్రావణంలో తీజ్ పండుగను లంబాడీలు జరుపుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఏమని ఇచ్చారు? శీతల పండుగను లంబాడీలు ఆషాఢ మాసంలో జరుపుకుంటారు. ఓకేనా? కానీ ఇక్కడ శ్రావణ మాసం అని ఇచ్చారు కాబట్టి రాంగ్. ఇక తర్వాత సి చూసినట్టయితే తెలంగాణలోని గిరిజనులు ఆషాఢ మాసంలో గ్రామ సంక్షేమం కోసం పెద్ద దేవుడు గౌరవార్థం ఈ పెద్ద దేవుడు పండుగను జరుపుకుంటారు. ఇక్కడ ఆషాఢ మాసంలో పెద్ద దేవుడు పండుగను జరుపుకుంటారని ఇచ్చారు కదా, ఇది కూడా రాంగ్, ఎందుకంటే వైశాఖ మాసంలో జరుపుకుంటారు. ఓకేనా? ఆషాఢ మాసంలో కాకుండా ఈ పెద్ద దేవుడు పండుగను గిరిజనులు వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో వైశాఖ మాసంలో జరుపుకోవడం జరుగుతుంది. ఈ 2 సెంటెన్స్ కూడా ఈ విధంగా రాంగ్ ఇచ్చారు కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటి మరి? ఆప్షన్ 1 ఏ మరియు సి. ఒక్కసారి కరెక్ట్ సెంటెన్స్ చూసినట్టయితే అవేంటి? బి మరియు డి. అవి కూడా ఒకసారి చూసేద్దాం. ఓకేనా? చాలా జంతువులను ఈ పండుగ సందర్భంగా అంటే శీతల పండుగ సందర్భంగా బలివ్వడం వలన ఈ శీతల పండుగను బలుల పండుగగా పిలుస్తారు. ఓకేనా? అంటే ఈ పండుగ సందర్భంగా చాలా జంతువులను కూడా బలిస్తారు, అందుకనే ఈ శీతల పండుగను బలుల పండుగ అని కూడా పిలుస్తారు. ఇక తర్వాత లాస్ట్ వన్ డి, పరిగిపిట్ట పెద్ద దేవునికి ఇష్టమైనదిగా భావించి ఈ పరిగిపిట్టను పెద్ద దేవుడు పండుగ సందర్భంగా బలిస్తారు. ఓకేనా? ఈ పరిగిపిట్ట అనేది పెద్ద దేవునికి ఇష్టమైనదిగా ఈ గిరిజనులు భావించడం వలన ఈ పిట్టను ఈ పెద్ద దేవునికి పెద్ద దేవుడు పండుగ సందర్భంగా బలివ్వడం జరుగుతుంది. ఇది కూడా కరెక్ట్ సెంటెన్స్. మనకు సరైన వాక్యాలు అడిగినప్పుడు బి మరియు డి, కానీ ఇక్కడ మనకి సరికాని వాక్యాలు అన్నాడు కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏ మరియు సి అవుతుంది. కన్ఫ్యూజ్ కాకండి. ఓకేనా?
ఈ క్రింది వాటిలో ఈదుల్ ఫితర్ అని ఏ పండుగను పిలుస్తారు? Answer option 3 Ramzan. ఈ క్రింది వాటిని జతపరచండి. ఇక్కడ 2 GROUPS ఇవ్వడం జరిగింది. మరి వీటికి కరెక్ట్ ఆన్సర్ చూసినట్టయితే ఆప్షన్ 4. అవేంటో ఒకసారి చూసేద్దాం, ఓకేనా? ఫస్ట్ వన్ వచ్చేసి ఆన్సర్ సి అందెశ్రీ. మరి ఫస్ట్ వన్ ఏంటి? తెలంగాణ గేయ రచయిత వచ్చేసి అందెశ్రీ. ఇక second one Telangana gun park రూపశిల్పి. Answer A Yadagiri. Telangana gun park యొక్క రూపశిల్పి ఎవరు అంటే యాదగిరి. థర్డ్ వన్ తెలంగాణ తల్లి రూపశిల్పి. Answer B Venkata Ramanachari. ఇక లాస్ట్ వన్ తెలంగాణ ఎంబ్లామ్ రూపకర్త. ఆన్సర్ డి ఏలే లక్ష్మణ్. సో వీటికి కరెక్ట్ ఆన్సర్ చూసినట్టయితే ఇక్కడ ఆప్షన్ 4. అంధుల యొక్క ముఖ్య దేవుడు ఎవరు? Answer option 3 Hanuman. అయితే ఇక్కడ అంధులు రోలా ఉత్సవాలను జరుపుకుంటారు. దీనిలో భాగంగానే ఎద్దులను పూజించడం జరుగుతుంది, ఓకేనా? అంధులు రోలా ఉత్సవాలను జరుపుకుంటారు. ఇందులో భాగంగా ఎద్దులను పూజించడం జరుగుతుంది. మరి ఈ అంధులు వచ్చేసి అధికంగా తెలంగాణ, మధ్యప్రదేశ్ మరియు మహారాష్ట్రలో షెడ్యూల్డ్ ట్రైబ్స్గా గుర్తించడం జరిగింది. ఈ పాయింట్ కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? మరి వీరి యొక్క ముఖ్య దేవుడు వచ్చేసి ఇక్కడ హనుమాన్, ఆప్షన్ 3, ఓకేనా? హనుమాన్. ఒకే పానపట్టంపై 2 లింగాలు ఉన్న దేవాలయం ఏది? Answer option 4 Kaleshwaram. Friends చూశారు కదా, మరి ఈరోజు గ్రూప్ 2 ప్రిలిమ్స్కి సంబంధించి తెలంగాణ సమాజం, సంస్కృతి, వారసత్వం, కళలు మరియు సాహిత్యం టాపిక్లో Part 8. మరి మీలో ఎవరైనా పార్ట్ 1 నుండి Part 7 వరకు మిస్ అయినట్లయితే వాటి లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను కాబట్టి ఒక్కసారి ఓపెన్ చేసి చూడండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మరిన్ని క్వశ్చన్స్తో కలుద్దాం.